హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి healthy Aavirikudumu రెసిపీ అండి. సో ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేకపోతే నైట్ డిన్నర్కైనా తినొచ్చు. ఇది చాలా healthy అన్నమాట. చిన్నప్పుడు ఎక్కువగా చేసేవాళ్ళు ఈ రెసిపీ. సో ఇలాగ రోట్లో రుబ్బుకుంటేనే చాలా బాగుంటుందండి, చాలా బలం అన్నమాట ఇది తింటే. సో దీనిలోకి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మినపగుండ్లు వన్ కప్ అండి. వన్ కప్ మినపగుండ్లు తీసుకుంటే దానిలోకి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ బియ్యం వేసుకుంటే సరిపోతుంది. అంటే బియ్యం క్వాంటిటీ చాలా తక్కువ ఉండాలి, జస్ట్ పావు కప్పు కూడా ఇంకా తక్కువే ఉండాలండి. సో అంత క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట మినపగుండ్లు అండ్ బియ్యం. వీటిని రుబ్బుకుంటేనే బాగుంటుందండి మిక్సీలో కంటే కూడా. అంతకుముందు నేను మిక్సీలో వేసేదాన్ని, అంత టేస్ట్ అనిపించేది కాదు. సో ఇలాగ రుబ్బుకొని తింటేనే చాలా బాగుంటాయి. హెల్త్ బాగాలేని వాళ్ళకు కూడా ఇది బలం అని చెప్పి బాగా పెడతారండి. ఇది రుబ్బడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, సో తొందరగానే అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు కూడా బలం అనమాట, పెట్టచ్చు చిన్నపిల్లలకు కూడా బాగా. మనకి ఇంట్లో పిండ్లేం లేవు అనుకున్నప్పుడు చక్కగా ఇది చేసుకోవచ్చండి ఇన్స్టెంట్గా. ఒక టూ అవర్స్ ముందు నానేసుకుంటే సరిపోతుంది అనమాట. టూ అవర్స్లో నానిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదండి. సో టూ అవర్స్లో నానిపోగానే ఇంకా మనకేమి ఇది మళ్ళీ ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. మామూలు ఇడ్లీ దోశ పిండిలో అయితే నైట్ అంతా బయట పెడతాం కదా, సో అవి కొంచెం పొంగాలి అని చెప్పేసి వీటికి అదేమో ఉండదండి, డైరెక్ట్గా ఇన్స్టెంట్గా వేసేసుకోవటమే అనమాట. కొంతమంది Aavirikudumu కోసం సపరేట్ ప్లేట్స్ తీసుకుంటారండి, అవి కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. బట్ మాకైతే ఇడ్లీ ప్లేట్లోనే అలవాటు. చిన్నప్పటి నుంచి కూడా మేము ఇడ్లీ ప్లేట్లోనే వేసుకునే వాళ్ళం ఇలా Aavirikudumu సరే. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇది రుబ్బుకోవాలి. మరీ ఫైన్గా ఏం అవసరం ఉండదండి, కొంచెం కచ్చా పచ్చాగా అనిపిస్తుంది అనమాట. తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇంకా అయిపోయినట్టే అండి. ఇంకా పిండి తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవటమే. తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసేసుకొని వీటికి గీ రాసుకోవాలి. గీ రాసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇడ్లీకైనా సరే గీ రాసుకోండి కంపల్సరీ, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఇలాగ మొత్తానికి ప్లేట్స్ అన్నిటికీ నెయ్యితో గ్రీస్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేకపోతే మామూలుగా వాటర్తో అయినా తడిపేసుకోండి, అప్పుడు స్టిక్ అవ్వకుండా వస్తుంది అనమాట. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ బ్యాటర్లోకి సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇంకా మనం ఆ ప్లేట్స్లోకి వేసేసుకో. నార్మల్గా ఇంకా ఇడ్లీ ఎలాగా ప్రిపేర్ చేసుకుంటామో అలానే చేసుకోవటమే అండి. మొత్తం వేసేసుకొని ఒక స్టీమ్ రావాలి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. అంతే అండి, వేడివేడి Aavirikudumu అయితే రెడీ అయిపోతుంది. సో దీనిలోకి పల్లీ చట్నీ కంటే కూడా నార్మల్ కారపొడి ఉంటుంది కదండి, సో ఆ కారపొడి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు ఒట్టి నెయ్యితో అయినా కానీ చాలా బాగుంటుందండి. నెయ్యితో బెస్ట్ కాంబినేషన్ అండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మోస్ట్లీ అందరికీ తెలిసే ఉండొచ్చు, ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.